మీరు చెప్పినట్టు గురూజీ, మన ఇండియన్స్‌లో ఈ టుగెదర్‌నెస్ చాలా తక్కువ ఉంటుంది. అదర్ మన కంట్రీస్ నుంచి చూసుకుని వచ్చి క్రిస్టియన్స్ కానివ్వండి, మా మతంలోకి డబ్బులు ఇచ్చి జాయిన్ చేసుకోవడం కానివ్వండి, అంటే హిందువులు అయ్యుండి మనం మన మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని మనం కాపాడుకోకుండా ఎదురు ఎక్కడో వచ్చిన కల్చర్ని దేన్నో తీసుకుని వచ్చి అడాప్ట్ చేసుకొని దాన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మన హిందువులు ఎవరూ కూడా మీరు హిందూయిజంని కాపాడండి, దీన్ని ప్రమోట్ చేయండి, దీన్ని మీరు బుర్రలోకి ఎక్కించుకోండి అంతలా ఎవరు చెప్పరు. సో దీనివల్ల మనం దీన్ని ఇలానే మనం ప్రమోట్ చేసుకోకుండా, మనం కాపాడుకోకుండా ఉంటే కొన్ని సంవత్సరాల తర్వాత అసలు కొన్ని ఇయర్స్ తర్వాత హిందూయిజం అనేది అసలు అంటే చరిత్రలో చెప్పుకోవాల్సిన వచ్చే సిచ్యువేషన్.
కొన్ని సంవత్సరాలు కాదమ్మా, ఇప్పటికే ఆ పరిస్థితి ఉంది. ఎన్నో ప్రాంతాలలో మన అస్తిత్వం లేకుండా ఉంది. చాలా ప్రాంతాలలో మీరు చూడండి, ఇంటర్నెట్లో మీకు తెలుస్తుంది ఈ విషయాలన్నీ. ఎంతోమంది ఎంతో ప్లాన్ ప్రకారంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఏ పని చేయాలన్నా వాళ్ళు వెనకాడరు. వాళ్ళ విషయాలన్నీ కూడా జనాల్లోకి తెలిసి ఏదో మాయ మాటలు చెప్పో, పిచ్చి పిచ్చి మ్యాజిక్లు చూపించో మనం టీవీలలో చూస్తాం కదండి.
చూపించు. అవును.
కానీ మనం అలాంటి స్థాయికి దిగజారలేము ఎప్పుడు కూడా.
అవును.
మన ధర్మం ఏంటో తెలుసా అండి? మంచిగా భాగవత, భగవద్గీత, రామాయణ, పురాణాలన్నింటినీ కూడా చెప్తాం, చక్కగా వింటారు, మంచిగా ఒక ఇంటలెక్చువల్ స్థాయిలో అర్థం చేసుకొని మన వాళ్ళు మారుతారు. ఇప్పుడు చాలామంది అంటారు, ఈ ఫారినర్స్ అందరు ఇస్కాన్ డివోటీస్ ఎలా అయ్యారు, మేమేమి ఇలా నీళ్లు జల్లి ఆయిల్ పూసి లేదా మీకు ఇదైపోతుంది అదైపోతుంది అని చెప్పలేదు. మేమేమి కూడా భగవద్గీత చెప్పాం, వాళ్ళకి భగవద్గీత నచ్చింది, కృష్ణుడు నచ్చాడు, బృందావనం నచ్చింది, భక్తి నచ్చింది, వాళ్ళు వచ్చారు. అంతేకాని వేరే దేవతల్ని దూషించి మనము ఏదో ఒక విధంగా పిల్లల్ని మైమార్చి డబ్బులు ఇచ్చి ఇలాంటి దిగజారి స్థాయికి మనం ఎప్పుడు కూడా దిగలేమన్నమాట. కాబట్టి మనం మన ధర్మాన్ని నిజంగా మీరు చెప్పినట్టుగా కాపాడుకోవాలి. దాంట్లో అందరం కలిసి ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క హిందూ ఆధ్యాత్మికవేత్త కేవలం కూడా మీరు ఇచ్చేయండి, మీకు ఈ డబ్బులు వస్తాయి, ఇచ్చేయండి, ఈ కష్టాలు పోతాయి అని మనం దేవుణ్ణి కేవలం కష్టాలు ఒక ఏటీఎం మషీన్గా, ఒక పనివాళ్ళ ఇంట్లో ఉన్నట్టుగా మనం వాడుకుంటే అది ఎవ్వరికీ మంచిది కాదమ్మా. మన శాస్త్రం ఏం చెప్తుంది, మానవ జీవితం ఎందుకు వచ్చింది, ఎలా తరింపజేసుకోవాలి, ఎంత గొప్ప సనాతన సంస్కృతి అనే విషయాలు శాస్త్రం నుంచి చెప్పడానికి ప్రయత్నం చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఆ విషయాలలో జాగరూకం చేసినప్పుడే మన ధర్మం అనేది నిలబడుతుంది. లేకపోతే ఏముందండి, మీరు కోరికలు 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 అని చెప్తే వాడు అంటాడు మాకు మా దేవుడు ఇంకా బాగా కోరికలు తీరుస్తారంటే అక్కడికి వెళ్ళిపోతారు. అన్నిటికంటే లీస్ట్ ఒక మనిషి చేసే పని ఏదన్నా ఉంటే దేవుడిని అడగటం. ఎందుకంటే ఇంత ఇచ్చిన వాడిని ఇంకా అడుగుతున్నామంటే ఇంకా వాడిని ఏం చెప్పలేమన్నమాట. కాబట్టి భగవంతుడు ఎంత చేశాడు, ఆయన చేసిన దానికి కృతజ్ఞత తెలుపుకోండి, ఆయన చేసిన దానికి ఆయనకి సేవించండి అని మనం చెప్తున్నాం. కాబట్టి మన ధర్మం మంచి ధర్మం కాబట్టి ఇప్పటికీ ఎవరిపైనా అటు ప్రలోభాలు పెట్టి ఇటు మాయలు చేసి మనం ఎప్పుడు కూడా మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు.
అసలు అది మనకి అవసరం కూడా లేదు కదా గురూజీ.
అవసరం లేదమ్మా,
మన రామాయణం కానివ్వండి, భగవద్గీత, భారతం నుంచి మనకి ఎన్నో
చాలు. భారత భాగవత రామాయణాలు చెప్తూ ఉండండి, మన ధర్మం ఆటోమేటిక్గా కాపాడుతుంది.
మనం
కాబట్టి మనం చేస్తున్న సేవ అదే, మనం ఇప్పుడు చేస్తున్నది కూడా అదే.
అవును.
శాస్త్రాన్ని చెప్తూ ఉన్నాం. ఈ శాస్త్రాన్ని విని ఎంతోమంది మారుతారు.
అవును.
మనం ఏం మ్యాజిక్ చూపించాల్సిన అవసరం లేదు, ఏమి పిచ్చి పిచ్చి వేరే ధర్మాలను మనం మాటలు అనాల్సిన అవసరం లేదు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
చూడండి, అప్పుడప్పుడు వాళ్ళు ఎలా దూషణ చేస్తూ ఏవేవి స్థాయికి దిగబోయి జారిపోతారన్నమాట.
హ్మ్. హ్మ్.
మన ధర్మం ఒకళ్ళు కత్తి చూపించి మార్చారు, ఇంకొకళ్ళు మ్యాజిక్ చూపించి మార్చారు. కానీ మనం మాత్రం శాస్త్రాన్ని శాస్త్రీయంగా ప్రమాణంగా మాట్లాడి ఇప్పటికీ వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా మన ధర్మం మిగిలింది అని అంటే మన ధర్మం యొక్క గొప్పతనం ఏంటో చెప్పుకోండి.
హ్మ్. అంత గొప్పది. హ్మ్.
ఎన్ని చేసినా మన ధర్మాన్ని మన పూర్వీకులు కాపాడారు. కానీ ఇప్పుడు ఈ జనరేషన్, మనం ఉన్న జనరేషన్ ఏదో వాళ్ళ యొక్క భౌతిక కోరికల వల్ల ఈ ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. బాహ్యమైన శక్తి ఈ ధర్మాన్ని ఎప్పుడు ఏం చేయలేకపోయింది, కానీ మన వాళ్ళే మన ధర్మాన్ని నాశనం చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఈ ధర్మ పరిరక్షణ కోసం మనందరం ఒక సంకల్పంతో ముందుకెళ్ళాలి. తప్పకుండా ఆ భగవంతుడి యొక్క దయ వల్ల తప్పకుండా జరుగుతుంది.
అసల ఇంత చిన్న ఏజ్‌లో మీరు చేస్తున్న ఈ కృషి ఏదైతే ఉందో నిజంగా మీకు చేతులెత్తి దండం పెట్టొచ్చు గురూజీ.
అంతా భగవంతుడి యొక్క దయ, ఆచార్యులు గురువుల యొక్క దయ. ఇప్పుడు చూడండి, ఏది చేయాలన్నా సరే స్వామి దయ ఉంటే కదండి మనం చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ భగవంతుడి యొక్క దయ వల్లనే ఏదైనా జరుగుతుంది. కాబట్టి మేమేం చేయట్లేదు, ఆ స్వామి ఏదో ఒక కొద్దిగా సేవ ఆయన శక్తి వల్ల మేము చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందరి తోడ్పాటు ఉంటే ఇంకా బ్రహ్మాండంగా చేయగలుగుతాం అంతే.
ఇంకా బావుంటుంది. హ్మ్.